వెంకటేశ్వర స్వామిని మొట్టమొదటిగా చూసిన వ్యక్తి ఎవరో మీకు తెలుసా? ఒకసారి లక్ష్మీదేవిని వెతుక్కుంటూ భూమిపైకి వచ్చిన శ్రీవారు ఒక పుట్టలో విశ్రాంతి తీసుకున్నారు. అప్పుడు స్వామివారి ఆకలి తీర్చడానికి బ్రహ్మ పరమేశ్వరులు కలిసి ఆవు దూడ రూపంలోకి మారి ఒక పశువు మందలో కలిసిపోయారు. అలా ఒక పశువుల కాపరి వీటిని అడవికి తీసుకువెళ్ళినప్పుడు ఒక ఆవు స్వామివారు ఉన్న పుట్టపైన తన పాలను దారలా పోసింది. ఇలా ఆ ఆవులు తిరిగి రాజ్యానికి వచ్చినప్పుడు పాలను ఇవ్వవు. ఆ కాపరికి అనుమానం వచ్చి ఆ ఆవులపై నిఘా పెట్టాడు. మరుసటి రోజు ఆవు మళ్ళీ పాలను పుట్టపై పోస్తుంది. ఇది గమనించిన పశువుల కాపరి ఆ ఆవును కర్రతో కొట్టడానికి ప్రయత్నించాడు. కానీ అప్పుడు స్వామివారు అడ్డుగా రావడంతో కర్ర దెబ్బ తగిలి శ్రీవారి తలకు గాయమయ్యింది. అది చూసిన పశువుల కాపరి స్పృహ తప్పి పడిపోయాడు. మళ్ళీ స్పృహ నుంచి బయటకు వచ్చిన కాపరి స్వామివారిని క్షమించమని కోరాడు. అప్పుడు భూలోకంలో శ్రీవారిని మొదటగా చూసింది ఈయనే కాబట్టి ఇతనికి ఒక వరాన్ని ప్రసాదించాడు. అది ప్రతిరోజు నా మొదటి దర్శనం మీకే అని చెప్పాడు. ఇలా అప్పటి నుండి ఇప్పటి వరకు స్వామివారిని మొదటగా దర్శించుకునేది ఈ సన్నిధి గొల్ల వంశీయులే. ఫ్రెండ్స్, అందరూ మనస్ఫూర్తిగా గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.